జై శ్రీరామ్. రైతు మిత్రుడు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన కంటెంట్ వచ్చేసి జాఫ్రాబాదీ గేదెలండి. చాలామంది లాస్ట్ టైం మనం పెట్టిన వీడియోకి అయితే చాలా మంచి రెస్పాండ్ అయితే వచ్చింది. చాలామంది కామెంట్ చేశారు, అన్న మంచి క్వాలిటీ జాఫ్రాబాదీ గేదెలు అయితే మాకు కావాలి అని చెప్పి. దాని గురించి అయితే ఇది పూర్తి వీడియో అయితే చేయడం జరిగిందండి. ఈ వీడియోలో మనం డిస్కషన్ చేసే పాయింట్స్, అసలు జాఫ్రాబాదీ గేదెలే ఎందుకు కొంటున్నారు ఎక్కువ మంది, దీనిలో ప్రైజెస్ ఎలా ఉన్నాయి, వీటి మిల్కింగ్ కెపాసిటీ ఎలా ఉంది, దాని గ్యారంటీ ఏమిస్తున్నారు అని చెప్పి ఈ వీడియోలో అయితే పూర్తిగా చెప్పడం జరుగుతుంది. ఇంకోటి ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్ ఉందా లేదా అనే విషయం గురించి కూడా చెప్తానండి. పూర్తి వీడియో అయితే చూడండి. నేను అలానే మీకు జాఫ్రాబాద్ గేదెలు ఎక్కడ లభిస్తున్నాయి వాళ్ళ నెంబర్స్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. Thank you for watching అండి this wonderful videos. ఇలాంటి మరిన్ని మంచి మంచి కంటెంట్స్ కోసం ఇప్పుడైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ కొట్టి లైక్ అయితే కొట్టేసేయండి. ఇక కంటెంట్లోకి వెళ్తే మీరు ఇప్పుడు చూస్తుంది ప్యూర్ ఒరిజినల్ జాఫ్రాబాదీ గేదెలు అండి. వీటి వచ్చేసి మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి అయితే ఫోర్టీన్ లీటర్స్ నుంచి ట్వంటీ ఫోర్ లీటర్ ప్లస్ మాత్రమే దీనిలో మిల్కింగ్ కెపాసిటీ అయితే ఉండడం జరిగిందండి. ఇక్కడ నుండి మీకు ఇంకో బంపర్ ఆఫర్ ఏంటిదంటే, మీరు ఇక్కడ వెళ్ళి వాళ్ళ దగ్గర ఉండి ఒకటి కాదు రెండు సార్లు మీ చేతులతోనే మీరే నాలుగైదు సార్లు పాలు పిండుకొని మరీ చెక్ చేసుకునే అవకాశం అయితే ఉంది. ఎవరికైతే వీలవుతుందో జా గుజరాత్ వెళ్ళి తీసుకునే వాళ్ళకు వాళ్ళకు మంచి అవకాశం. రూమ్ ఫెసిలిటీ కూడా రైతు ఎవరైతే మీరు ఉన్నారో ఆయన ప్రొవైడ్ చేస్తా అని చెప్పారు. యాక్చువల్గా ఇది లొకేషన్ వచ్చి జున్గాడ్ అండి. జున్గాడ్లో ఉన్న జున్గాడ్ వచ్చేసి గుజరాత్లో ఉందండి. ఆయన పేరు వచ్చేసి మీరు అండి. ఈయన ఫామ్ అండి. ఈయన ఇంటికాడనే మాత్రమే పెంచుతూ ఉంటాడు ఒరిజినల్ జాఫ్రాబాదీ గేదెలు. మీకు అందరికీ తెలిసిందే, జాఫ్రాబాదీ అంటేనే గుజరాత్ జున్గాడ్ నుంచి వచ్చినాయని చెప్పి. ఇవి అడవి ప్రాంతపు గేదెలు అండి. వీళ్ళు డెవలప్మెంట్ చేసి మరీ ఇలా చేస్తుర్రు. ఇవి అయితే మనకు మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగి అయితే ఉన్నాయండి. ఇవి ఇంకోటి మీకు చెప్పాల్సింది ఏంటి అంటే, ఇవి కొంచెం అగ్రెసివ్ ఉంటాయండి. మీకు జాఫ్రాబాద్ అంటేనే కొంచెం అగ్రెసివ్, ఎందుకంటే ఇవి అడవిలో పెరిగినాయి కాబట్టి. మీరు చిన్నపిల్లలు వాటిని వాళ్ళని మాత్రమే వీటి దగ్గరికి అయితే పంపించకండి. మీరు హర్యానా, ముర్రా ఇవి తీసుకుంటే మీకు అవి కొంచెం ఫ్రెండ్లీగా ఉంటాయి. బట్ ఇవైతే కొంచెం అగ్రెసివ్గా ఉంటాయి. దీని దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక మెయిన్లీ ఈ గేదెల విషయానికి వస్తే, ఈ గేదెలు అయితే మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగి ఉన్నాయండి. ఈయన దగ్గర వచ్చేసి పది నుంచి పదిహేను రోజులు ఈనడానికి రెడీగా ఉన్న గేదెలు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఆల్రెడీ ఈని పాలిస్తున్న గేదెలు కూడా అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఈననీకి కావాల్సిన గేదెలు కావాలన్నా దొరుకుతాయి, ఈయన గేదెలు కావాలన్నా సరే ఈయన దగ్గర దొరుకుతాయి. చాలామందికి డౌట్స్ వస్తుంటాయి, ఈయన ఈయన నాక తీసుకుంటే గుడ్ల మాయ ఇట్లాంటి టెన్షన్ ఉండదు, పాలు కూడా ప్రాపర్గా చెక్ చేసి తీసుకోవచ్చు అని చెప్పి. కొంతమందికి అంటే ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది అవుతుంది, దూడలకి ఏమైనా ప్రాబ్లం కావచ్చు, మన దగ్గరకు వచ్చినాక ఇంతే ఇంకా మన దగ్గర వాతావరణానికి అలవాటు అయిపోతే దూడలు బ్రీడింగ్ కోసం అని చెప్పి చాలామంది ఆలోచిస్తారు. అలా అయినా సరే వీళ్ళ దగ్గర తీసుకోవచ్చు అండి, మంచి క్వాలిటీవి. ఇక వీటి ప్రైజెస్ వచ్చేస్తే మీకు తొంభై వేల నుంచి లక్ష అరవై వేల దాకా అయితే ప్రైజెస్ అనేది డిపెండ్ అయి ఉన్నాయండి. గేదె ఒక క్వాలిటీ అండ్ మిల్కింగ్ కెపాసిటీని దృష్టిలో పెట్టుకొని అయితే ప్రైస్ చెప్పడం జరుగుతుంది. మీరు కొంచెము నెగోషియబుల్ ఉంటుందండి, మాట్లాడుకుంటే ఇంకొంచెం తగ్గే ఛాన్సెస్ కూడా ఉన్నాయి ఎవరికైనా నచ్చితే.
ఇలా వీళ్ళు ఇంకోటి transportation all over India transportation available ఉందండి. కాకపోతే గేదె ప్రైస్ సపరేటు, ట్రాన్స్పోర్టేషన్ సపరేట్. మీ లొకేషన్ బట్టి ఆ ట్రాన్స్పోర్టేషన్ అమౌంట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. మీరు తీసుకునే గేదెల క్వాంటిటీ మీద కూడా డిపెండ్ అయి ఉంటుందండి. ఎవరికన్నా ఒకటి రెండు కావాలన్నా సరే వీళ్ళు ట్రాన్స్పోర్టేషన్ చేస్తామని చెప్పి అయితే మనకు చెప్పడం జరిగిందండి. ఇంకోటి ఈయనకు డైరెక్ట్గా నేనైతే వీడియో ఎండింగ్లో నేను మొబైల్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఆయనది. మీరు ఎవరైనా సరే ఆయన కాల్ చేస్తే ఆయన ఓన్లీ హిందీ మాత్రమే మాట్లాడతాడు, ఆయనకు తెలుగు రాదు, అదొకటి దృష్టిలో పెట్టుకోండి. ఇక ఈ గేదెలు వచ్చేసి ఫస్ట్ నుంచి సెకండ్ థర్డ్ లాక్టివేషన్ బఫెలోస్ అయితే నా దగ్గర రెడీగా ఉన్నాయి సేల్ పర్పస్. మీరు దానికంటే ఎక్కువ లాక్టివేషన్ బఫెలోస్ వచ్చేసి చూడకండి, ఎందుకంటే మన దగ్గరికి వచ్చినా కూడా one time two times babies ఇచ్చినాయి అనుకో మనకు కూడా వర్కౌట్ అవుతుందండి ప్రైస్ విషయంలో. అందు గురించి మీరు ఆ విధంగా ప్లాన్ చేసుకోండి. మిల్క్ అయితే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి, మీ చేతులతో పిండుకునే అవకాశం ఉంది కాబట్టి ప్రాపర్గా చెక్ చేసుకోండి. ఫీడింగ్ ఒకటి చెక్ చేసుకోండి, అక్కడ ఏం ఫీడ్ వేస్తున్నారు వాళ్ళు, వాళ్ళు ఏం మేపుతున్నారు అది ఒకసారి మీరు చూసుకున్నారంటూ మన దగ్గరికి వచ్చాక కూడా మనం అదే ఫీడ్ మెయింటైన్ చేస్తే మంచిగా పాలిచ్చే అవకాశం అయితే మన దగ్గర కూడా ఉంటుందండి. ఇలాంటి మరిన్ని విషయాలు ఇంకా మీకు వేరే బఫెలోస్ గురించి కూడా కావాలి అనుకుంటే, ఇంకా తక్కువ రేట్లో కావాలి అనుకుంటే నాకైతే మెసేజ్ అన్న కామెంట్ అని చేయండి, నేను పూర్తి వివరాలు అయితే మీకు షేర్ చేస్తాను. Thank you for watching this wonderful video. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి మన వీడియో కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మా కొత్త వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you.